నిన్న రామతీర్థంలో జరిగిన ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఒక వేదిక మీద నుంచి మాట్లాడుతూ మొన్న జరిగిన దాన్నే రిపీట్ చేశారు. మళ్ళా నన్ను మోసం చేసిపోయారు, డబ్బులు కమ్ముడు పోయారు. ఆయన మాట్లాడేటప్పుడు డబ్బులు కమ్ముడు పోయినా మా సేనని చెప్పినట్టు అందరూ ఈ మండలంలో ఎదోలే, పదిహేను పంచాయతీలు వెదవలే అందరూ ఉండేది. డబ్బులు కమ్ముడు పోయారు అంటున్నారు కదా మీరు ఎమ్మెల్యే గారు, మీరు ఒక్కరే మంచోళ్ళు, మేము పదిహేను పంచాయతీలు మీరు చెప్పిన వాళ్ళమే ఒప్పుకుంటాం. ఇప్పుడు అందరు చెప్పినట్టు ముప్పై ఐదు సంవత్సరాలు మీ రాజకీయ ప్రయాణంలో ఈ విడవలూరు మండలంలో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ రాజకీయ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో మీకు అందరూ మీ విజయానికి సహకరించిన వాళ్ళు, మీతో కలిసి పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు ఒక బాన్రెడ్డి పోయాడా, ఒక వంశీరెడ్డి పోయాడా అని చూసుకుంటే ఈ ఐదు మండలాల్లో ఈ ఎనభై నాలుగు పంచాయతీల్లో నిన్ను వదిలి ఎంతమంది పోతున్నారు? ఈ ఐదు మండలాల్లో ఈ ఎనభై ఐదు పంచాయతీల్లో నీకోసం నిత్యం శ్రమించి పనిచేసిన వాళ్ళ నాయకులంతా ఈరోజు ఎందుకు పోతున్నారు? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి సార్. ఎమ్మెల్యే గారు, మీ భాష మేము మాట్లాడలేం. మన అంబేద్కర్ రాజ్యాంగంలో మీరు అన్నారు కదా ఇప్పుడు వాడిన పదాలు, అది ఒక ఎస్టీ బీసీ ఏ వర్గానికైనా మీరు భాష మీరు మాట్లాడే భాష మాట్లాడే హక్కు భారతదేశ రాజ్యాంగంలో ఉంది. కానీ మేము దిగజారి రాజకీయాలు చేయటంలా మీ మాదిరి ప్రతి ఒక్కరూ పెద్ద చిన్న గౌరవం, పెద్ద చిన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మహనీయులు, ఆయన కుమారులు మీరు. ఒకరి మీద ఆరోపించేటప్పుడు మనం ఏందని కూడా చూసుకోవాలి సార్. ఇక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఇక్కడ చెప్పాడు కదా మన గోవర్ధన్ అని చెప్పినట్టు, మన సేనని చెప్పినట్టు, మన నాగేంద్ర అని చెప్పినట్టు, ఇక్కడ ఈ ముప్పై ఐదేళ్లలో ఈరోజు నీకు ఎలక్షన్ చేస్తే మంచోడు, ఎలక్షన్ చేయకపోతే వెధవ. అదే కదా సార్ మీరు చెప్పేది. ఇప్పుడు గోవర్ధన్ ముప్పై సంవత్సరాలు మీతో పనిచేశారు, ఏదో ఒక మీ మీ ప్రయా మీ రాజకీయ ప్రయాణంలో వారి భాగస్వామ్యం లేదంటారా? పాసి శ్రీహరి రెడ్డి గారు సీనియరు, వాళ్ళ నాయన సుబ్బరామరెడ్డి గారి గారి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. విడవలూరులో మీ విజయంలో శ్రీహరి రెడ్డి పాత్ర లేదంటారా? తాతా ప్రభాకర్ గారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎంపీటీసీ, ఒక బీసీ నాయకుడు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మీతో ఉన్నాడు సార్. ఈరోజు పార్టీ వదిలి తెలుగుదేశం పార్టీలో చేరారు, ఆయన కూడా అంతేనా? అంతా మీరు చెప్పిన భాషేనా? మీరు చెప్పిన భాష కింద వస్తారు అందరూ? ఓగి నాగేశ్వరరావు గారు మీకు పని చేయలేదా?
ఇరవై సంవత్సరాలు మీతో పనిచేశారే మన రాంప్రసాద్ గారు, ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు మీకు సేవ చేశారు. ఎందుకు పనికి రాకుండా పోయారు సార్ మీకు వీళ్ళంతా? అందరూ ఒకడు ఒక పంచాయతీ అనుకోవచ్చు సార్, ఎనభై నాలుగు పంచాయతీలు కోవూరులో ఉంటే డెబ్బై ఐదు పంచాయతీల్లో మిమ్మల్ని విడి వీడిపోతా ఉంటాయి జనాలు. అందరూ వెదవలేనా? ఆ పది పంచాయతీలో ఉన్న వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళు పుణ్యాత్ములు ఎవరు ఉంటే చెప్తే వాళ్ళ పట్టాలు మేము ఫ్రేమ్ కట్టించుకొని మీది వాళ్ళవి పెట్టుకొని మేము రాజకీయాలు చేస్తాం. చెప్పండి సార్, మీరు గౌరవనీయులు పెద్దలు, మీరు నలభై రెండు కుటుంబంలో పుట్టారు, శ్రీనివాసరెడ్డి గారు కుమారులు, మీకు తెలియదు ఏం లేదు సార్. అందరూ రాజకీయం ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు చెప్పాడు ఇందాక చైతన్య, రాజకీయ ప్రమాణాలు నువ్వు విలువ లేనప్పుడు, ఒక నియంతృత్వ పాలన ఉన్నప్పుడు, ఒక మనిషికి విలువ లేనప్పుడు, ఒక నాయకుడికి విలువ లేనప్పుడు తన వ్యక్తిగత తన నిర్ణయం తను తీసుకుంటాడు రాజకీయాల్లో. ఆ నిర్ణయం నీకు పడినప్పుడు వదిలేయి, నీకు నాకు సెట్ కాలేదు, నీ దారి నీది నా దారి నీది రాజకీయాల్లో. అదే కానీ వ్యక్తిగత విమర్శలు ఇప్పుడు ఒకటి అన్నారు, ఒకటి అనేటప్పుడు మనకు అది ఏ విధంగా రిఫర్ చెందుద్ది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మాతూరు శ్రీనివాసరెడ్డి గారు మీకు ఇరవై సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా మీకు సపోర్ట్ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సహకరించి వ్యవహరించారు. ఆయన పది సంవత్సరాలు మీరు ఉపయోగించుకున్నారు. తర్వాత ఏం చేశారు విడవలూరు గ్రామ ప్రజలకు తెలుసు, విడవలూరు మండల ప్రజలకి తెలుసు. అదేవిధంగా ఒకరు కాదు, మీరు అంటున్నారు సార్ ఇంకా మూడు నాలుగు పంచాయతీలు, ఇప్పుడు పది పంచాయతీలు ఎవరో పోయారన్నారు కదా, ఇంకా మూడు నాలుగు పంచాయతీలు కూడా వెంపర్లు ఆడుతున్నారు, మేము ఈ బాధలు పడలేకున్నాము, మేము వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిపోతామని. వాళ్ళను కూడా మేము మేము సముదాయించుకొని ఉన్న నాయకులతో మాట్లాడడం కోసం ఆగున్నారు వాళ్ళు అక్కడ. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడండి. ఇప్పుడు మళ్ళా మళ్ళీ సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టిస్తారు, మీరు మమ్మల్ని తిట్టిస్తారు, ఎన్నైనా తిట్టండి. మీరు పదమూడో తారీఖు దాకా ఇదే కార్యక్రమంలో ఉండండి. ప్రజలు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు ఉంటారు. పదమూడో తారీఖు వాళ్ళ నిర్ణయాన్ని ఆమోదాన్ని తెలియజేసి మాకు ఈ కోవూరు నియోజకవర్గం పట్టిన పీడను తొలగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకుంటాం సార్. ఈ ఈ బా ఈ భాష వాడి ఈ కోవూరు నియోజకవర్గాల గ్రామాల్లో చిచ్చు పెట్టే విధంగా, తగులు పెట్టే విధంగా వ్యవహరించకూడదని ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు మీరే, మిమ్మల్ని కోరుకుంటూ మీ మీ మీద మా గౌరవం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇటువంటి ముందు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.